హాయ్ ధనా.
ఎక్కడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్?
గైస్, ఇది వచ్చేసి ముక్కనుమ రోజు వ్లాగ్ అనమాట. ముక్కనుమ రోజు అనుకోకుండా మేమైతే వారాహి అమ్మవారి టెంపుల్కి వెళ్దామని ఫిక్స్ అయ్యాము. యాక్చువల్లీ నేను బెంగళూరులో ఉన్నప్పటి నుంచి అనుకుంటున్నాను కంపల్సరీ ఆ టెంపుల్కి వెళ్ళాలని. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే వారాహి అమ్మవారి సేవ చేశారో ఇంక అప్పటి నుంచి ఇది బాగా వైరల్ అయిపోయింది. కొవ్వూరులో ఉన్న వారాహి అమ్మవారి గురించి బాగా ట్రెండింగ్లో ఉంది ఇన్స్టాలో కూడాను. సో అక్కడికైతే స్టార్ట్ అయ్యాము. రాజమండ్రి దగ్గర ఉన్న కొవ్వూరు కాదండి, కాకినాడ దగ్గర ఉన్న కొవ్వూరు అనమాట. సో నైటే అనుకున్నాము ఎగ్జిబిషన్ నుంచి రాగానే వెళ్దాము అని చెప్పి ఫిక్స్ అయ్యాము. అంటే అప్పటి వరకు ఏమనుకున్నానంటే నేనే ఏదో ఒక రోజు వెళ్ళొద్దాము అనుకున్నాను ఒకదాన్నే అన్న. సో మా హస్బెండ్ కూడా వెళ్దాము అందరము అన్నారని చెప్పి స్టార్ట్ అయ్యాము. మార్నింగ్ 6:30కి మేము రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయాము తణుకు నుంచి.
హాయ్ ధనా.
ఊరు వెళ్ళే లొకేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సిద్ధాంతం బ్రిడ్జ్ దాటి రావులపాలెం దాటి వెళ్ళాలి కాకినాడ. సో వెళ్ళే దారిలో మనకి గోదావరి కూడా తగులుతుంది అనమాట. యాక్చువల్లీ ఎవరెవరు వెళ్ళామంటే నేను, మా హస్బెండ్, మా అమ్మ అండ్ చెల్లి, అక్క, అక్క వాళ్ళ పిల్లలతో వెళ్ళాము. వెళ్ళేలోపు ఒక స్లీప్ అయితే వేస్తారు వీళ్ళు, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ లేచాం కదా, లేచి రెడీ అవడం వల్ల బస్సులోనే నిద్రపోయారు. ఇంకా ఎలా వెళ్ళాలి అంటే మనకి కాకినాడ ఎంట్రన్స్లోనే జగన్నాథపురం దగ్గర ఒక బ్రిడ్జ్ ఉంటుంది. సో అక్కడ మనం దిగిపోతే బెస్ట్ బస్ అన్నది. సో అక్కడ దిగిపోయి ఒక ఆటో కట్టించుకొని వెళ్దాము అని చెప్పి ఆటో కోసం వెయిట్ చేస్తున్నాం మేము. ఈ లోపు మాన్వి చూడండి ఫుల్ పడుకుంది, మార్నింగే లేపేసాం తను కూడాను. ఇంకా హెడ్ బాత్ అవన్నీ చేయడం వల్ల ఫుల్ నిద్రపోయింది ఆ గాలికి. ఇక్కడి నుంచి అయితే ఆటో మాట్లాడుకోవాలి. యాక్చువల్లీ ఆటోలు వెళ్తూ ఉంటాయంట, పర్ హెడ్ 20 రూపీస్ అట్లా తీసుకుంటారు లోపలికి వెళ్ళడానికి. మేము అందరం మీద ఒక 200 పెట్టి ఆటో అయితే కట్టించుకున్నాము. ఇంకెక్కడి నుంచి అయితే వెళ్తున్నాం. ఇక్కడి నుంచి లొకేషన్ ఇంకా బాగుంటుంది, ఎందుకంటే పొలాల మధ్యలోంచి వెళ్ళాలి. దీనికంటే ఏ ఫెసిలిటీస్ లేవండి ఈ టెంపుల్కి. చాలా చిన్న టెంపుల్, విలేజ్లో ఉండడం వల్ల వే కూడా చాలా చిన్నగా ఉంటుంది, అంటే సింగిల్ వే లాగా ఉంటుంది అనమాట. ఆటోస్ ఫెసిలిటీస్ అయితే ఉంటుంది. కార్ కూడా వేసుకొని వెళ్ళొచ్చు లోపలికి, కార్ మీద వెళ్ళే వాళ్ళు కార్ మీద కూడా వెళ్ళొచ్చు. చాలా మంది మేము వెళ్ళే దారిలో వాళ్ళే ఉన్నారు, అమ్మవారి టెంపుల్కి వెళ్ళే వాళ్ళే.
ఎక్కడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్? టెంపుల్కి వెళ్తున్నాం.
ఫ్యామిలీతో అప్పుడప్పుడు బయటకు వెళ్తుంటే చాలా బాగుంటుంది, చాలా ఎంజాయ్ చేయొచ్చు. అనుకోకుండా వెళ్ళినా మేమైతే ఈ జర్నీని బాగా ఎంజాయ్ చేసాము. యాక్చువల్లీ మా డాడీ మా బావగారు కూడా ఉంటే ఇంకా బాగుండేది. మా డాడీకి ఆఫీస్ ఉంది, ఇంకా మా బావగారికి ఏమో హాస్పిటల్ ఉందని చెప్పి రాలేదు. ఊర్లోకి ఎంటర్ అవగానే ఇలా ఫ్లెక్సీలు ఉంటుందన్నమాట.
సో varahi Ammavari temple ఫ్లెక్సీలు అన్నీ ఉంటుంది, ఎటు సైడ్ వెళ్ళాలి అని చెప్పి ఆ మ్యాప్ ద్వారా మనమైతే వచ్చేయచ్చు. లేదా గూగుల్ మ్యాప్స్లో అయినా వారాహి టెంపుల్ కొవ్వూరు అని కొట్టినా సరే మనకు మ్యాప్ చూపిస్తుంది. సో ఆ మ్యాప్ ద్వారా ఈజీగా వచ్చేయచ్చు. ఇక్కడైతే పార్కింగ్ ఫెసిలిటీస్ కూడా ఉంది. వెళ్ళే దారిలో ఇలా కొబ్బరికాయలు తాంబూలం కూడా ఇస్తున్నారు. సో అవైతే తీసుకొని మేమైతే టెంపుల్కి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ చాలా కార్ పార్కింగ్, చాలా కార్లు ఉన్నాయన్నమాట పార్కింగ్లోను. చాలా జనం ఉన్నారు అనుకున్నాము, బట్ వెళ్ళేటప్పుడు ఓకే తక్కువ మందే ఉన్నారనుకున్నాం. కానీ చివరికి వెళ్తే చాలా అసలు ఫుల్ క్రౌడ్ ఉంది. మేము వెళ్ళింది ముక్కనుమ రోజు కదా, చాలా మంది ఇలాగ పండగలకి చుట్టాలు వచ్చిన వాళ్ళందరూ వెళ్ళడం వల్ల చాలా క్రౌడ్ ఉంది ఆ రోజు. వాళ్ళందరూ టెంపుల్ నుంచి వచ్చే వాళ్ళే అనమాట. సో ఆ టెంపుల్కి వెళ్ళి రిటర్న్ అయిపోయే వాళ్ళు వీళ్ళందరూను. ఆ టెంపుల్ కూడా ఈ స్ట్రీట్ ఎండింగ్ లోనే టెంపుల్ అనేది ఉంది. వారాహి టెంపుల్ కి ఎవ్రీ వెన్స్డే క్లోజ్ లో ఉంటుందంట. ఏదైనా ఫెస్టివల్ వచ్చినా లేదా పంచమి పౌర్ణమి అలాంటి తిథులు వచ్చినా నవరాత్రులు ఉన్నా ఓపెన్ లో ఉంటుంది, లేదంటే ఎవ్రీ వెన్స్డే క్లోజ్ లో ఉంటుంది. ఇదేనమాట అమ్మవారి టెంపుల్, శ్రీ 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 varahi Ammavari శక్తిపీఠం ఇదే అనమాట. సో ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్కి అయితే మనకి కాలు కడుక్కొని అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళాలి. అదైతే కంపల్సరీ అంటే అక్కడ అడుగుతారు కూడాను. సో ఇక్కడైతే కాలు కడుక్కొని పసుపు, ఆడవాళ్ళు అయితే పసుపు రాసుకొని ఇంకా అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాలి. మేము వచ్చేటానికి ఫుల్ క్రౌడ్ ఉంది. అసలు చూడడానికి ఎంతే జనం ఉన్నారు, తక్కువే ఉన్నట్టుంది, ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోద్ది అనుకున్నాం. బట్ ఏంటంటే ఈ స్ట్రీట్ ఎండింగ్ వరకు క్యూ ఉంటానే ఉంది. మీరు చూడండి, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఏంటంటే డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు. సో మాన్విని తీసుకొని మా అక్క అండ్ సాహిని తీసుకొని అమ్మ ఇద్దరు వెళ్ళిపోయారనమాట. ఈ స్ట్రీట్ ఎండింగ్ వరకు లైన్ ఉంటానే ఉందండి. మేమే లాస్ట్ అనుకున్నాం, కాసేపటికి మా వెనకాల ఇంకా పెరిగిపోయింది లైను. మీకు అమ్మవారిని టెంపుల్ని చూపిస్తాను, ఇక్కడ నుంచి ఎంత డిస్టెన్స్ ఉందో చూడండి. నేను జూమ్ చేసి చూపిస్తున్నాను, అసలు అమ్మవారి టెంపులే కనిపించట్లేదు, అంత డిస్టెన్స్ వెనక్కి వెళ్ళాం మేమైతే క్యూలోకి. ఇక్కడ ఏంటంటే అసలు ఫెసిలిటీస్ ఏమీ లేవు, అంటే అమ్మవారి శక్తిపీఠ ఇంట్లోనే పెట్టుకున్నది కదా, సో ఇంకా అంత డెవలప్మెంట్ అవ్వలేదన్నమాట. సో అక్కడ కనిపిస్తుంది కదా బ్లూ కలరు, అక్కడే అనమాట అమ్మవారి శక్తిపీఠం అనమాట. అంటే టెంపుల్, అమ్మవారి టెంపుల్ అక్కడే ఉంది. మేము ఇంత ఎండింగ్ ఉన్నాము, మేమే లాస్ట్ అనుకున్నాం, మాకు ఇంకా వస్తూనే ఉన్నారు. మేము వెళ్ళి ఒక 12 అలా అయింది టైము. బట్ ఇదేంటంటే 2కి క్లోజ్ చేసేస్తారంట టెంపుల్. అంటే జనాన్ని బట్టి ఉంటుంది, ఒక్కొక్కసారి ఖాళీ ఉంటే 1కే క్లోజ్ చేసేస్తారు, లేదంటే 2, 2:30కి క్లోజ్ చేస్తారంట.
అంటే ఇదివరకు మీరు వచ్చారా?
తోటలు కూడా
ఇది రెండోసారా? ఇక్కడేనా, దగ్గరేనా మీది?
కాకినాడ ఒకటి
కాకినాడ. ఎప్పటి నుంచో ఉందా టెంపుల్ ఇది?
చాలా
చాలా. మరి ఎందుకు ఇప్పుడే ఫేమస్ అయింది?
పవన్ కళ్యాణ్ గారు చేశారు, ఆయన మొక్కుకున్నారు, ఆయన కోరిక తీరింది.
ఆహా.
ఆయన 14 రోజులు దీక్ష చేశాడు.
ఇక్కడ ఉందా?
అంటే ఎక్కడున్నా దీక్ష మాల వేసుకుని ఆ బట్టలతోనే ఉన్నాడు చూడు, అసెంబ్లీకి వాటికి కూడా ఆ బట్టలతోనే వచ్చాడు.
ఆ, ఆ.
వారాహి మాత దీక్ష చేశారు కదా.
చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి మొక్కు తీర్చుకొని బాగా పబ్లిసిటీ చేశారు.
ఉమ్.
అప్పటి నుంచే జనం పెరిగిపోయారు.
అసలు ఫెసిలిటీస్ లేవు కొంచెం అయితే.
ఏమీ లేదు, వానొత్తి అంతా మునిగిపోయి పాములు పురుగులు వర్షం వచ్చిందంటే మరీ పెంటలా ఉంటుంది. ఇది ఇప్పుడు చేస్తారు అయ్యారు, ఇక్కడ ఉంటాడు కదా.
అంతా గచ్చులు డెవలప్మెంట్లో చుట్టూ సైడ్లు కొనేస్తున్నారు.
ఓకేనండి, ఈ శక్తిపీఠం పెట్టిన Lakshmi Prasanna garu మనకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఆవిడ కూడా సొల్యూషన్స్ చెప్తూ ఉంటారంట ఇక్కడ. సో ఆవిడనైతే మీట్ అయ్యాము. చాలా మంది అయితే సెల్ఫీలు అవి దిగుతున్నారు. ఇంకా లాస్ట్లో అయితే అమ్మవారి టెంపుల్కి అయితే ఎంట్రీకి వచ్చేసాము. ఇక్కడే మనం కొబ్బరికాయ అన్నది కొట్టేసుకోవాలి వెళ్ళి. లోపల కొబ్బరికాయ కొడతాకి ఏమీ ఉండదు, బయటే ఉంటుంది. సో బయట కొట్టేసి బయటే ఇచ్చేవాళ్ళనమాట. బట్ నేను లోపలికి తీసుకెళ్ళి అమ్మవారికి చూపించుకొని బయటకు తీసుకొచ్చి ఇచ్చాను. అమ్మవారికి కనకాంబరాలు అంటే చాలా ఇష్టం అంట. చాలామంది కనకాంబరాలు కూడా తీసుకొచ్చారు. అంటే ఎరుపు రంగు పువ్వులు అయితే చాలా ఇష్టం అంట. చాలా చిన్న శక్తిపీఠం అండి. మీరు కూడా అమ్మవారిని దర్శించేసుకోండి. వీడియో తీయొచ్చో తీయకూడదో నాకు తెలీదు, బట్ నేను తీస్తుంటే ఎవరు ఏమీ అడగలేదు. ఈ అమ్మవారిని మీరు కూడా మనస్ఫూర్తిగా మొక్కుకోండి, ఏదన్నా నెరవేరుతుందంటే. చాలామంది మాటల్లో విన్నాను నేనైతే ఇది. ఎప్పటి నుంచో కోరుకుంటున్నాను అమ్మవారి టెంపుల్కి రావాలి రావాలి అని చెప్పి. ఇన్నాళ్ళకి నాకైతే దర్శనం కలిగింది. చాలా హ్యాపీగా ఉన్నాం మేమైతే. చాలా ఎంజాయ్ చేసాం మేము ఈ జర్నీని. వెళ్ళినందుకు పీస్ఫుల్గా మాకైతే జర్నీ బాగా జరిగింది. ఇక్కడే ప్రసాదం కూడా ఇస్తున్నారు, అన్న సంతర్పణ కూడా ఉంటుందండి. బట్ మేము వెళ్ళే టైంకి క్లోజ్ అయిపోయింది. అంటే 2:30 అయిపోయింది మేము వచ్చే టైంకి, అందుకే క్లోజ్ అయిపోయింది. రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయామండి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే please like and share and subscribe. Thank you for watching.